అన్ని లవ్ స్టోరీలు సినిమాల్లో చూపించినట్టు జరగవు. కొన్ని రియల్ లైఫ్లో అసలు ఊహించని చోట ఒక మ్యాజిక్ లా స్టార్ట్ అవుతాయి. అలాంటి ఒక cute and sweet love story ఇది. Senior heroine Priyamani, business man Mustafa Raj దంపతులది. వీరి ప్రేమ కథ సినిమా సెట్లో కాదు, ఐపీఎల్ క్రికెట్ స్టేడియంలో మొదలైంది. ఫ్రెండ్షిప్తో మొదలైన వీరి ప్రయాణం లక్షల మంది చూస్తుండగా జరిగిన ప్రపోజల్ ఒకరికొకరు సపోర్ట్ గా నిలిచే అద్భుతమైన బంధంగా మారింది. National award winner Priyamani South Indian సినిమాతో పాటు ఓటీటీ ప్లాట్ఫామ్స్ లో కూడా అందరికీ తెలిసిన ఫేస్. తమిళ సినిమా పరుత్తి వీరన్లో ఆమె నటనకు నేషనల్ అవార్డు లభించింది. The family man web series తో దేశవ్యాప్తంగా సూపర్ పాపులర్ అయింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జూన్ నాలుగున బెంగళూరులో పుట్టిన ప్రియమణిది ఒక టాలెంటెడ్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. ఆమె తల్లి ఒకప్పటి నేషనల్ లెవెల్ బ్యాడ్మింటన్ ప్లేయర్. అంతేకాదు, priyamani ఫేమస్ హీరోయిన్ విద్యా బాలన్ కు కజిన్, సింగర్ మాల్గుడి సుభకు మేనకోడలు కూడా. క్రికెట్ గ్రౌండ్లో ఈ జంట మొదటిసారి బెంగళూరులో జరిగిన ఒక ఐపీఎల్ మ్యాచ్లో కలిశారు. అప్పట్లో priyamani ఒక టీంకు బ్రాండ్ అంబాసిడర్గా ఉండగా ముస్తఫా ఆ టోర్నమెంట్కు ఈవెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. మొదట వాళ్ళ మధ్య జరిగింది జస్ట్ ప్రొఫెషనల్ మీటింగ్ మాత్రమే. కానీ తర్వాత కేరళలో అనుకోకుండా మళ్లీ కలవడంతో వారి మధ్య ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది. అలా మొదలైన స్నేహం నాలుగేళ్ల పాటు కొనసాగి వారి మధ్య స్ట్రాంగ్ బాండింగ్గా మారింది. కొన్నేళ్ల ఫ్రెండ్షిప్ తర్వాత ముస్తఫా తన ప్రేమను చాలా గ్రాండ్గా పబ్లిక్గా చెప్పాలనుకున్నాడు. priyamani జడ్జిగా చేస్తున్న dance reality show D for dance grand finale stage పైకి సర్ప్రైజ్గా వచ్చాడు. పాపులర్ టీవీ ఛానల్లోనే అందరూ చూస్తుండగా ప్రియమణికి ప్రపోజ్ చేసి వాళ్ళ రిలేషన్షిప్ ను అఫీషియల్ గా కన్ఫర్మ్ చేశాడు. సీన్ చూసి ఆడియన్స్ ఫిదా అయిపోయారు. ఈ గ్రాండ్ ప్రపోజల్ తర్వాత రెండు వేల పదహారు మే ఇరవై ఏడున వారి ఎంగేజ్మెంట్ చాలా సింపుల్ గా కేవలం ఫ్యామిలీ మెంబర్స్ మధ్య జరిగింది. లైఫ్ ని సింపుల్ గా లీడ్ చేయాలనుకునే ఈ జంట రెండు పదిహేడు ఆగస్టు ఇరవై మూడున బెంగళూరులోని ఒక రిజిస్టర్ ఆఫీస్ లో చాలా సింపుల్ గా పెళ్లి చేసుకున్నారు. ఈ వేడుకలో ప్రియ గ్రీన్ కలర్ శారీలో మెరిసిపోగా ముస్తఫా సింపుల్ కుర్తాలో కనిపించారు. mustafa raj కేవలం ఈవెంట్ మేనేజర్ మాత్రమే కాదు, ఒక సక్సెస్ఫుల్ ఇండస్ట్రియలిస్ట్. అతనికి సొంతంగా Jing events and promotion private limited అనే కంపెనీ ఉంది. తన కెరీర్ సక్సెస్ లో ముస్తఫా పాత్ర చాలా కీలకమని priyamani ఎన్నోసార్లు చెప్పింది. పెళ్లైన మూడో రోజే నేను మళ్లీ షూటింగ్కి వెళ్ళగలిగానంటే అది ఆయన ఇచ్చిన సపోర్ట్ వల్లే అని priyamani చాలా గర్వంగా చెప్తుంది.